హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వేడి వేడిగా చక్కటి బజ్జీలు తిందామండి. మిరపకాయలతో తయారు చేసుకోవాలి కదండి తినాలంటే. ఇప్పుడు వాము చింతపండు కలిపి ఇలాగా కొద్దిగా ఉప్పు కూడా వేసండి, కలిపి ఇలా పక్కన పెట్టుకుందామండి. పులుపు ఎక్కువైపోద్దని కాస్త చింతపండు అయితే పక్కన పెట్టేశాను, సరిపోకపోతే మళ్ళీ వేద్దాంలే అని. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి, కొద్దిగా చిటికెడు ఉప్పు, చప్పగా లేకుండా. అయితే ఈ శనగపిండిలోనండి కొద్దిగా తినే సోడా, కొద్దిగా సాల్ట్ వేసి కలిపానండి. కలిపినప్పుడు అయితే వీడియో రాలేదు, ఆన్ చేశాను అనుకున్నాను, ఫోన్ అయితే ఆన్ చేయలేదండి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా సమానంగా అయితే కలుపుకోవాలండి. కలిపి పక్కన పెట్టానండి ఇది. ఇప్పుడు మిరపకాయలు ఉన్నాయి కదండి, మిరపకాయలు గింజలు బయట తీసేద్దామండి. గింజలు తీసేస్తే కారం ఉండదండి, బాగుంటాయి. అయినా ఈ మిరపకాయలు కారం కూడా లేవండి. నేను ఊర మిరపకాయలకి కొన్నాను, మనం మజ్జిగలో వేస్తాం కదా వాటికని కొంటే మా మనవడు అన్నాడు, బజ్జీలు వేయమ్మమ్మ ఈ కాయలు బాగుంటాయి కదా అన్నాడు. సరే వేస్తానని అందులో కొన్ని కాయలు తీసాను అన్నమాట. ఇలాగ మనం చింతపండుని వాము ఉంది కదండి, అది ఇలా అప్లై చేయాలన్నమాట. గింజలు తీసేసి ఇలా మొత్తం మనం ఎన్ని బజ్జీలు అయితే వేసుకుందాం అనుకుంటున్నామో అన్నిటికీ ఇలాగా అప్లై చేసేయాలండి. నేను తీసినవి అన్నీ వేయలేదండి, కొద్దిగా పక్క పెట్టేశాను. మనం వేసుకునే వాటికే నేను ఇలాగా కా ఈ వాము చింతపండు అయితే అప్లై చేశానండి. చూసారా? ఇలా చేసేసుకున్న తర్వాత నూనె అయితే పొయ్యి మీద పెట్టేద్దామండి. నూనె మరిగే పెద్ద మంట పెట్టేద్దాం నూనె. ఇది మరిగేటప్పుడు వేడిగా ఉన్నప్పుడే వేసి మంట తగ్గించాలండి. నూనె మరుగుతూ ఉండాలి. మరుగు మరిగేటప్పుడు బజ్జీ వేసుకోవాలి, తర్వాత మంట తగ్గించాలి. అప్పుడు లోపల మిరపకాయ చక్కగా ఉడికిపోద్ది అనమాట. ఇలాగా మొత్తం వేసేద్దామండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
వేగుతున్నాయి కదండి, తీసేసుకుందాం. మంట తగ్గించేద్దామండి, పెద్ద మంట అయిపోయింది. చూడండి వేగింది అయితే తీసేద్దామండి. ముందు కలర్ కూడా మాడిపోయేటట్టు అయిపోతుంది, ఎర్రగా అయిపోయింది కదా, ఇది తీసేద్దామండి. తీసేసి కనుమ వేపుదాం కాసేపు. ఓకేనండి. చూడండి ఇలా వేసేసుకున్న తర్వాత తీసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి కదండి. వేరుశెనగ గుళ్ళు, నిమ్మకాయ ఇదిగోండి మొత్తం అయిపోయినాయి. ఇది ఒక్కటే ఉంది, ఇంకా వేసేసుకుందాం. వేసేసిన తర్వాత మనం స్టఫింగ్ చేసుకోవాలి కదండి. ఉల్లిపాయ వేసుకుంటేనే బజ్జీలు బాగుంటాయి అన్నమాట ఉట్టి కన్నా. ఈ ఉల్లిపాయలుని కొత్తిమీర ఇలాగ కొంచెం కలపాలండి. కలిపితే మనకు బాగుంటుందండి. ఇప్పుడు వేరుశెనగ గుళ్ళు కూడా వేసేసుకుందాం. అలాగే నిమ్మకాయ కూడా పిండేద్దామండి. పిండేసాను కదా. ఇప్పుడు ఈ చేసిన బజ్జీలు ఉన్నాయి కదా మనం వండుకున్నవి, ఇలా ఇలా మధ్యలో ఘాటు పెట్టి ఈ ఉల్లిపాయ అందులో మనం స్టఫ్ చేద్దామండి. చూడండి ఇలాగా చాలా అంటే చాలా బాగున్నాయండి. కాకపోతే వేసంకాలం కదండి, పొయ్యి దగ్గర మాత్రం ఉండటం చాలా కష్టం అండి వేసంకాలం కాబట్టి. కానీ వేడి వేడిగా తింటుంటే ఆహా ఏమి రుచి అన్నట్టున్నాయండి, చాలా బాగున్నాయి. కొద్దిగా వరిపిండి వేసా కదండి, వరిపిండి శనగపిండి కదా, చాలా కరకరలాడతా చక్కగా ఉన్నాయన్నమాట అండి. ఇదండి బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా? వీడియో నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.